తూర్పుగోదావరి జిల్లాల ఎమ్మెల్సీ గ్రాడ్యుయేట్ అభ్యర్థి పేరాబత్తుల రాజశేఖరాన్ని గెలిపించే విధంగా కృషి చేయాలి అని రాష్ట్ర జలవనరుల శాఖ మంత్రి, జిల్లా ఇన్ఛార్జి మంత్రి నిమ్మల రామానాయుడు పిలుపునిచ్చారు. స్థానిక 1వ డివిజన్లో మంత్రి రామానాయుడు ఎన్నికల ప్రచారం నిర్వహించారు. ఈ సందర్భంగా స్థానిక 1వ డివిజన్లో మాజీ MLC Adireddy Apparao, city MLA Adireddy Vasu, మాజీ మంత్రి జవహర్, ఎమ్మెల్సీ అభ్యర్థి పేరాబత్తుల రాజశేఖరం, పరిశీలకులు బత్తుల తాతయ్య, బోళ్ల వెంకటకృష్ణ ప్రసాద్, కూటమి నాయకులు కాశీ నవీన్ కుమార్, అత్తి సత్యనారాయణ, why Srinu MLC ఎన్నికలకు సంబంధించిన సిటీ నియోజకవర్గం క్లస్టర్ యూనిట్ ఇన్ఛార్జీలతో సమావేశం నిర్వహించి ఎమ్మెల్సీ ఎన్నికలకు సంబంధించి దిశానిర్దేశం చేశారు. ఎమ్మెల్సీ గ్రాడ్యుయేట్ ఎలక్షన్ మార్చిలో వస్తాయనుకున్నాం, కానీ ఒక నెల రోజులు ముందుగానే ఫిబ్రవరిలో వచ్చాయన్నారు. పార్టీలోని ప్రతి ఒక్కరూ కూటమి అభ్యర్థి పేరాబత్తుల రాజశేఖరం గెలుపునకు కృషి చేయాలన్నారు. నమూనా బ్యాలెట్ పేపర్ను కూడా గ్రాడ్యుయేట్ ఓటర్లకు అందించి వారిని చైతన్యవంతులుగా చేయాలన్నారు. ఆదిరెడ్డి మాట్లాడుతూ ఎమ్మెల్సీ గ్రాడ్యుయేట్ అభ్యర్థిగా టీడీపీ, జనసేన, బీజేపీ బలపరిచిన పేరాబత్తుల రాజశేఖరం గెలిపే లక్ష్యంగా కృషి చేయడం జరుగుతుందన్నారు. నగరంలోని ఏ ప్రాంతానికి వెళ్లినా గత 8 నెలల్లో కూటమి ప్రభుత్వం చేసిన అభివృద్ధి, సంక్షేమ కార్యక్రమాలపై ప్రజలు ప్రశంసలు కురిపిస్తున్నారన్నారు. మాజీ కార్పొరేటర్ కడలి రామకృష్ణ తదితరులు పాల్గొన్నారు.
చేసుకుంటూ రేపు జరగబోయేటువంటి ఉభయ గోదావరి జిల్లాల గ్రాడ్యుయేట్ ఎమ్మెల్సీ ఎన్నికల్లో తెలుగుదేశం, జనసేన, బీజేపీ బలపరిచినటువంటి ఉమ్మడి అభ్యర్థి పేరాబత్తుల రాజశేఖర్కి మొదటి ప్రాధాన్యత ఓట్లలోనే గెలిపించాలనేటువంటి కాంక్ష బలీనంగా ఈరోజు గోదావరి జిల్లాల్లో కనిపిస్తున్నటువంటి పరిస్థితి. ఎందుకంటే ఈరోజు మేము ఏ నియోజకవర్గానికి వెళ్ళి అక్కడ ఉమ్మడి కూటమి సమావేశం పెడితే అక్కడ కార్యకర్తలు కానీ నాయకులు కానీ చాలా ఉత్సాహంగా ఉన్నారు. వాళ్ళు ఒకటే చెప్తూ ఉన్నారు, మేము ఏ గ్రామంకి వెళ్ళినా, ఏ వాడకి వెళ్ళినా, ఏ గడప దగ్గరికి వెళ్ళినా కూడా ప్రజల్లో ఈ కూటమి 8 నెలల పాలన మీద చాలా సంతృప్తి వ్యక్తం చేస్తూ ఉన్నారు. గత జగన్మోహన్ రెడ్డి పాలనలో కక్షలు, కేసులు, వేధింపులతో కూడినటువంటి పాలన, గట్టిగా సంతోషం వస్తే నవ్వేటువంటి పరిస్థితి ఉండేది కాదు. ఏదైనా బాధ, ఆవేదన వస్తే కన్నీళ్లు పెట్టుకునేటువంటి స్వేచ్ఛ కూడా లేనిటువంటి గత పాలన నుంచి ఈవేళ మేము విముక్తులయ్యాము. ఈవేళ ఆనందంగా సంతోషంగా ఉన్నాము. ఒక అమరావతి రాజధాని ఈవేళ మళ్ళీ పట్టాలెక్కింది. ఒక పోలవరం మళ్ళీ 2027కి పూర్తవుతుందనేటువంటి ఒక లక్ష్యం ఈరోజు చంద్రబాబు నాయుడు గెలుస్తూ ఉన్నారు. ఒక స్టీల్ ప్లాంట్ని ప్రైవేటీకరణ కాకుండా కాపాడగలిగారు. ఏదైతే ధాన్యం బకాయిలు 1650 కోట్లు జగన్మోహన్ రెడ్డి పెట్టిపోతే మళ్ళీ మాకు ఆ డబ్బులు అందజేశారు.